నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. స్వయంభూ శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల ప్రారంభాన్ని పురస్కరించుకుని సకల దేవతలకు ఆహ్వానం పలుకుతూ వేద పండితుల ఆధ్వర్యంలో ధ్వజారోహణం గావించారు. రాత్రికి స్వామివారికి హంసవాహన సేవ నేత్రపర్వంగా జరిగింది. హంసవాహనంపై ఊరేగిన స్వామివారిని దర్శిస్తే మనిషిలోని చెడు గుణాలు పోవడంతో పాటు సకల విద్యలు సిద్ధిస్తాయని.
గణనాథుడు శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి దర్శనానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. వినాయకుణ్ణి చూసేందుకు నగర ప్రజలే కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. ఆదివారం సెలవు రోజు కావడంతో భక్తుల తాకిడి అధికంగా ఉంది. గణపతిని దర్శనం చేసుకునే సమయంలో ఎలాంటి తొక్కిసలాట జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. జంట నగరాల నుంచి వస్తున్న భక్తులతో బడా గణేష్ ప్రాంగణమంతా కిటకిటలాడుతోంది.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
వినాయక నవరాత్రులను పురస్కరించుకుని బాలాపూర్ గణేశుడు కొలువుదీరాడు. లడ్డు వేలంలో ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ బొజ్జ గణపయ్యకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. భారీ వినాయకుడిని దర్శించుకునేందుకు పరిసర ప్రాంతాల భక్తులు భారీగా తరలివచ్చారు. గణేష్ మండపం వద్ద ఏర్పాటు చేసిన అయోధ్య రామ మందిరం నమూనా ఈసారి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
కొమరం భీం జిల్లా కాగజ్ నగర్లో విభిన్న గణపతులు కొలువుతీరారు. శ్రీ సాయి గణేష్ మండలి ఆధ్వర్యంలో పదహారు కిలోల పసుపు కొమ్ములతో గణనాథుణ్ణి తయారు చేశారు. ఆదిత్య గణేష్ మండలి ఆధ్వర్యంలో చాక్లెట్లతో ఐదు అడుగుల గణపతిని ఏర్పాటు చేశారు. ద్వారకా నగర్లో యువజన గణేష్ మండలి కొబ్బరి మట్టలతో పదమూడు ఫీట్ల ఎత్తు గణేష్ను తయారు చేశారు. ఇందిరా మార్కెట్ ఏరియాలో గజముఖ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఇరవై ఫీట్ల ఎత్తులో హనుమాన్ గణేష్ ప్రత్యేకంగా నిలుస్తోంది. మెయిన్ మార్కెట్లో బలరాముని ఆకృతిలో విగ్రహం చూడముచ్చటగా ఉంది. బాలాజీనగర్లో రథం మీద ఉన్న గణపతి భక్తులు గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పట్టణంలోని వినూత్న రీతిలో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఒంగోలులోని సమతానగర్లో కొబ్బరికాయలతో గణనాథుణ్ణి తయారు చేశారు. గత ముప్పై ఆరేళ్లుగా ఇక్కడ గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది సరికొత్తగా దాదాపు పదిహేను వందల కొబ్బరికాయలతో పదహారు అడుగుల ఎత్తులో గణేష్ విగ్రహాన్ని రూపొందించారు. పర్యావరణ హితంగా ఏర్పాటు చేసిన ఈ విగ్రహాన్ని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలివస్తారని భావిస్తున్నారు.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
బాపట్ల జిల్లా చీరాలలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పలుచోట్ల వివిధ రూపాల్లో గణనాథులు దర్శనమిచ్చారు. చీరాల ముంతావారి సెంటర్లో సన్నాయి మేళం గణనాథుని ఐదు రూపాయలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. గణనాథుడు సన్నాయి వాయిద్యాలు, తబలాలతో ఏర్పాటు చేసిన నమూనాలు వీక్షకులను ఎంతగానో ఆకర్షించాయి. వినాయక చవితి సందర్భంగా సరికొత్త ఆవిష్కరణ చేసినట్టు నిర్వా ప్రకాశం జిల్లా బేస్తవారిపేటలో కొలువుదీరిన మినీ బాలాపూర్ వినాయకుడు అందరినీ ఆకట్టుకుంటోంది. లక్షా యాభై వేల రూపాయలు వెచ్చించి హైదరాబాద్ నుంచి తెప్పించిన ఈ వినాయకుడికి ప్రత్యేక పూజలు చేశారు. కనురెప్పలు తెరుస్తూ మూస్తూ ఉండటంతో భక్తుల ఆసక్తిగా గణపయ్యను తిలకిస్తున్నారు. వినాయకుడి తలపై బోళాశంకరుడు కొలువు తీరినట్టుగా దర్శనమిస్తున్నాడు.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
బాపట్ల జిల్లా చీరాల అమరావారి వీధిలోని శ్రీ అభయ గణపతి స్వామివారి అరవై ఆరవ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నూతన బంగారు కిరీటంకు ప్రాతకాల అభిషేకం, ప్రాతకాల గణపతి పూజ పుణ్యాహవచనం నిర్వహించారు. అనంతరం బంగారు కిరీటాన్ని స్వామివారికి అలంకరించారు. దాతల సహాయంతో ఈ బంగారు కిరీటాన్ని అత్యంత వైభవంగా ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి ప్రత్యేక జిల్లా తాడిపత్రిలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ ఏడాది సుమారుగా మూడు వందల వినాయక విగ్రహాలను తాడిపత్రిలోని పలు కాలనీల్లో ఏర్పాటు చేశారు. వినాయక కాంప్లెక్స్లో కాంతారా వినాయకుడు, విజయనగర్ కాలనీలో స్టీల్ సామాన్లతో కాణిపాకం వినాయకుడు, పుట్లూరు రోడ్లో ఆక్సిజన్ వినాయకుడు విగ్రహాలను భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప.
కర్నూలు జిల్లా వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో ఎమ్మిగనూరులో భాగంగా కొలువుదీరిన పర్యావరణహిత వినాయకులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కొండవీటి ప్రాంతంలో డెబ్బై కిలోల బరువు గల తొంభై వేల రుద్రాక్షలతో పద్నాలుగు అడుగుల ఉగ్ర నరసింహుడి ఆకారంలో వినాయకుడు కొలువుదీరాడు. సోమప్ప నగర్లో నలభై కిలోల బరువు గల పదహారు వేల గోమతి చక్రాలతో రూపొందించిన వినాయకుడు, కోట్ రోడ్లోని మట్టి వినాయకుడిని యాభై నాలుగు లక్షల కరెన్సీ నోట్ల జిల్లా గుంతకల్లులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. వెండి వినాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయంలో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వినాయక ఆలయాలు, గణేశ మండపాలు జై గణేష్ గణపతి బప్పా మోరియా నినాదాలతో మార్మోగిపోతున్నాయి. వాడవాడలా వినాయక ప్రతిమలను వివిధ రూపాల్లో ఏర్పాటు చేశారు. వివిధ రూపాల్లో ఉన్న స్వామివారి ప్రతిమలను చూసి భక్తులు భక్తి పారవస్యంతో పూజలు నిర్వహిస్తున్నారు. వినాయక ప్రతిమలు ఉన్న ప్రాంతాన్ని సెట్టింగులతో, చలువ పందిళ్లతో, వివిధ పుష్పాలతో, రంగురంగుల విద్యుత్ దీపాలంకారంతో అలంకరించారు.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्।
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्। एकदन्तं महाकायं తప్తకాంచన సన్నిభం.
రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గణేష్ నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా వెండి వినాయకునికి ప్రత్యేక పూజలు చేసి అభిషేకాలు నిర్వహించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా పలు వీధుల్లో ప్రత్యేక మండపాలు ఏర్పాటు చేశారు. వివిధ రూపాలతో వినాయక విగ్రహాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. రేడియో బావి సెంటర్లో ఏర్పాటు చేసిన వస్త్ర గణపతి భక్తుల జిల్లా గణపురంలోని శ్రీ భవానీ సహిత గణపేశ్వరాలయంలో కోటగుళ్ల గణపేశ్వరుడికి ప్రత్యేక పూజలు జరిగాయి. గణపతి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి రుద్రాభిషేకం జరిగింది. అనంతరం నందీశ్వరుని ఉత్సవమూర్తులను, గణపేశ్వరుడిని కరెన్సీతో అలంకరించి ప్రత్యేక హారతి సమర్పించారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.